Hi friends, welcome to Rainbow Creations. రాముని చరిత్రకు సంబంధించి వాల్మీకి రామాయణాన్ని ప్రామాణికంగా భావిస్తారు. కానీ వాల్మీకి రామాయణంలో కనిపించని చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. అలాంటి కథే రాముల వారి అక్కి అయిన శాంత గురించి. అసలు రామావతారం రాముని సోదరి అయిన శాంత వల్లనే జరిగిందట. ఆ కథ ఏటో ఇప్పుడైతే తెలుసుకుందాం. దశరథునికి రాముల వారు జన్మించకముందే శాంత అనే కుమార్తె జన్మించింది. కానీ ఆమెకు ఒక కాలు అంగవైకల్యం కలిగి ఉండటంతో ఆమెను అంగదేశ రాజు అయిన రోమపాదుడు అనే రాజుకు దత్తతగా ఇచ్చేశాడు దశరథుడు. రోమపాదుడు దశరథుని యొక్క స్నేహితుడు. పైగా రోమపాదుని భార్య కౌసల్యకు సోదరి. దాంతో సంతానం లేక బాధపడుతున్న ఆ దంపతులకి తన కూతుర్ని దత్తత ఇచ్చాడు దశరథుడు. శాంత అంగరాజ్యంలో అపురూపమైన రాజకుమారిగా పెరగసాగింది. అస్త్ర విద్యలలోనూ వేద వేదాంగాలలోనూ అపారమైన నైపుణ్యాన్ని సాధించింది. అద్భుతమైన వ్యక్తిత్వం, ఆ వ్యక్తిత్వానికి దీటైన అందం ఆమె సొంతం. ఒకరోజు శాంత రోమపాదునితో కలిసి ఏదో చర్చలో మునిగిపోయి ఉండగా అక్కడికి ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. తను వ్యవసాయం చేయాలనుకుంటున్నానని, ఆ వ్యవసాయానికి ఏదైనా సహాయం చేయమని ఆ బ్రాహ్మణుడు రోమపాదుని వేడుకున్నాడు. కానీ కూతురుతో కలిసి శాస్త్రచర్చలలో మునిగిపోయిన రోమపాదుడు ఆ బ్రాహ్మణుని యొక్క మాటలను వినిపించుకోలేదు. తన భక్తునికి జరిగిన అవమానాన్ని దేవలోకాధిపతి అయిన ఇంద్రుడు సహించలేకపోయాడు. అంగరాజ్యం కరువు కాటకాలతో దుర్భిక్షంగా మారిపోతుందని శపించాడు. ఏళ్లు గడుస్తున్నా తగిన వర్షాలు కురవకపోవడంతో ఏం చేయాలో అంగవాసులకి పాలుపోలేదు. అసాధారణమైన గుణవంతుడు యాగాన్ని తలపెడితే రాజ్యంలో తప్పకుండా వర్షాలు కురుస్తాయని రాజుగురువులు సలహా ఇస్తారు. దాంతో అంతటి శీలవంతుడు ఎక్కడ ఉన్నాడా అని ఆలోచించిన వారికి ఋష్యశృంగుడనే మునికుమారుడు గుర్తుకు వస్తాడు. ఆ ఋష్యశృంగుని ఆకర్షించి అంగరాజ్యానికి తీసుకువచ్చేందుకు స్వయంగా రాజకుమారి అయిన శాంతే బయలుదేరుతుంది. అపురూప సౌందర్యరాశి అయిన శాంతిని చూడగానే ఋష్యశృంగుడు ఆమె ప్రేమలో పడతాడు. ఆమె కోరిక మేరకు అంగదేశానికి చేరుకొని వర్ణయాగాన్ని నిర్వహిస్తాడు ఋష్యశృంగ మహర్షి.
అతని యాగానికి మెచ్చి వరుణదేవుడు వర్షాన్ని కురిపించడం, రోమపాదుడు శాంతను ఋష్యశృంగునికిచ్చి వివాహం జరిపించడం వెనువెంటనే జరిగిపోతాయి. ఒక రకంగా రాములవారు అవతారం దాల్చేందుకు కూడా శాంతే కారణం. ఎందుకంటే అంగరాజ్యంలో నివాసాన్ని ఏర్పరచుకున్న ఋష్యశృంగుడే తర్వాత కాలంలో దశరథుని చేత పుత్రకామేష్టి యాగాన్ని కూడా నిర్వహిస్తాడు. ఆ యాగ ఫలంగానే రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు జన్మిస్తారు. శాంత కథ పూర్తిగా కల్పితం కాదు అనేందుకు కొన్ని సాక్ష్యాలు ప్రామాణికంగా నిలుస్తాయి. ఉత్తరాదిన ఋషివంశీ అనే క్షత్రియ వంశం వారు తాము ఋష్యశృంగ శాంతల వారసులమని ఇప్పటికీ నమ్ముతారు. ఋష్యశృంగ దంపతుల పేరిట నేపాల్లోని మహాలక్ష్మి అనే పట్టణంలో ఒక గుడి కూడా ఉంది. దేవదత్త పట్నాయక్ వంటి ఆధ్యాత్మిక రచయితలు శాంతను మర్చిపోలేని, మరవకూడని పాత్రగా కూడా పేర్కొంటారు. ఇదేనండి శ్రీరాముడి సోదరి అయిన శాంతి యొక్క కథ. ఈ కథ ఎలా ఉందో మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.